తలసేమియా వ్యాధితో బాధపడుతున్న పిల్లల కోసం తుని మమత మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ ఆధ్వర్యంలో డెక్కన్ ఫైన్ కెమికల్స్ కంపెనీలో మెగా రక్తదాన శిబిరం నిర్వహించారు. ఈ సందర్భంగా డెక్కన్ కంపెనీ వైస్ ప్రెసిడెంట్ హెచ్ఆర్పీవీఎస్ఎస్ రాజు మాట్లాడుతూ తలసేమియా వ్యాధితో బాధపడుతున్న చిన్నారులను ఆదుకోవలసిన బాధ్యత ప్రతి ఒక్కరిపైన ఉందని అన్నారు. ఈ రక్తదానం పట్ల అపోహలు, భయం పక్కన పెట్టి మానవత్వంతో రక్తదానం చేయడానికి ముందుకు వచ్చిన డెక్కన్ ఉద్యోగులను అభినందించారు. సుమారు 320 మంది ఉద్యోగులు రక్తదానం చేశారు. మమతా మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ జనరల్ మేనేజర్ జగపతిరాజు మాట్లాడుతూ తలసేమియా వ్యాధితో బాధపడుతున్న బాలబాలికలకు రక్తం చాలా అవసరమని వివరించారు. మమతా మల్టీ స్పెషాలిటీ నందు తలసేమియా పిల్లల కొరకు ప్రత్యేకంగా తలసేమియా సెంటర్ ఏర్పాటు చేయడం జరిగిందని, తుని పరిసర ప్రాంతం మండలాల నుండి సుమారు 50 మంది పిల్లలు తలసేమియాకు సంబంధించి మమతా హాస్పిటల్ నందు చిన్నపిల్లల డాక్టర్ పరీక్షించి రక్త మార్పిడి, మందులు ఆరోగ్యశ్రీ ద్వారా పూర్తి ఉచితంగా ఇవ్వడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో డెక్కన్ ఫైన్ కెమికల్స్ డైరెక్టర్ కెవిఎల్పి రాజు, మదర్ బ్లడ్ బ్యాంక్ గుప్తా, ధనంత్వరి బ్లడ్ బ్యాంక్ శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
తలసేమియాతో వ్యాధితో బాధపడుతున్న పిల్లల కోసం మనం ఈరోజు మమతా హాస్పిటల్ ఆధ్వర్యంలో డెక్కన్ ఫైన్ కెమికల్స్ కంపెనీలో తలసేమియా పిల్లల కోసం మెగా బ్లడ్ డొనేషన్ క్యాంప్ నిర్వహించడం జరిగిందండి. ఈరోజు మన డెక్కన్ కంపెనీకి సంబంధించి వైస్ ప్రెసిడెంట్ పివిఎస్ఎస్ రాజు గారు, డైరెక్టర్ గారు పివిఎల్పి రాజు గారు చాలా సపోర్ట్ చేశారు. ఇక్కడ ఆల్మోస్ట్ ఈరోజు 320 దాకా మనకి బ్లడ్ డొనేషన్స్ ఇచ్చారు ఇక్కడ ఎంప్లాయీస్ అందరూ కూడా. నెక్స్ట్ మనకి మమతా హాస్పిటల్లో కూడా మనం ఈ తలసేమియా పిల్లల కోసం సపరేట్గా మనం తలసేమియా సెంటర్ ఓపెన్ చేయడం జరిగిందండి. దాని ద్వారా మనం ప్రతి ప్రతి పేషెంట్కి కూడా మనం డాక్టర్ గారు చూడటం, బ్లడ్ టెస్టులు చేయడం, మనకి బ్లడ్ ఎక్కించడం కానీ, మందులు ఇవ్వడం, ఇవన్నీ కూడా మనం వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ ద్వారా మనం కంప్లీట్గా ఫ్రీగా చేస్తున్నాం ఈ తలసేమియా పిల్లలకి. మనకి చుట్టుపక్కల మండలాల్లో ఒక సుమారుగా ఒక 50 మంది దాకా మనకి తలసేమియా పేషెంట్స్ వస్తున్నారండి మన మమతా హాస్పిటల్. యాక్చువల్లీ ఈ క్యాంపు ఇలా 300 మందితో చాలా సక్సెస్ఫుల్గా జరిగింది. Thank you to Deccan company అండి.